హల్లెలూయా. దేవుని సన్నిధిలో వివాహము చేయబడుతున్నటువంటి బిడ్డ పరిశుద్ధురాలుగా దేవుని సన్నిధిలో బ్రతికి ఈరోజు ఇటు రీతిలో పెండ్లి కుమార్తెగా సిద్ధపరచబడింది. హల్లెలూయా. సామెతల గ్రంథం 14వ అధ్యాయము 1వ వచనం చదువుదామండి. 14వ అధ్యాయము. అమ్మా నువ్వు చదవకూడదంటే ఇక చదవలేకపోతా ఉంది, పైన ఉంది కాబట్టి మీరే చదవాలి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. జ్ఞానవంతురాలు తన ఇంటిని, ఏమండి ఇందాక చెప్పిన మాట ఏంటంటే గుణవంతురాలు. రెండవ మాట జ్ఞానవంతురాలు. ఏమండి జ్ఞానవంతురాలు తన ఇంటిని ఏందండి, తన ఇంటిని. ఒక గొప్ప దైవజనుడు చాలా చక్కగా ఒక మాట చెప్పాడు. ఒక కుటుంబ వ్యవస్థ అనేది ఎంతో ఆశీర్వాదకరమైనది. ఈ ఆశీర్వాదకరమైన కుటుంబాన్ని నడిపించాలంటే మొట్టమొదటిగా ఆ స్త్రీకి మాత్రమే గొప్ప బాధ్యత. మీకు ఉదాహరణకి చెప్పాలంటే మీ అందరికి ట్రైన్ తెలుసండి? ట్రైన్ తెలుసా? చాలామంది ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇంజిన్ ఉండిద్ది, ఇంజిన్తో పాటు బోగీలు ఉంటాయి. రెండు పట్టాల మీద ప్రయాణమై వెళతా ఉంటుంది. భార్య ఎటువంటిదంటే ఇంజిన్ లాంటిది. ఇక ఆ తరువాత భర్త కానీ పిల్లలు కానీ బంధువులు కానీ బోగీలు లాంటి వాళ్ళు. మొట్టమొదట ఇంజిన్ ప్రయాణమై చక్కగా వెళతా ఉంటే వెనకమాల బోగీలు ఏమవుతాయి? ఏమండి కుటుంబ వ్యవస్థలో భార్య గురించి చాలా చక్కగా చెప్పారు. ఈ ఇంజిన్ రెండు పట్టాల మీద కాకుండా పట్టాలు తప్పుతూ ఉంటే ఏమైద్ది? బోగీలు వెళ్తాయి అంటారా? అంటే కుటుంబ వ్యవస్థలో జ్ఞానవంతురాలైన స్త్రీ కుటుంబాన్ని నడిపించుకోవాలి. కుటుంబ వ్యవస్థ అనేది కష్టము, నష్టము, ఏమండి ఇరుకులు, ఇబ్బందులు, సంతోషము, దుఃఖము అన్నిటితో కలిపి మమేకమై చాలా చక్కని జీవితాన్ని కొనసాగించుకోవడానికి దేవుడు అనుగ్రహించినటువంటి గొప్ప కృప. హల్లెలూయా, హల్లెలూయా. ఆది కాండము 24వ అధ్యాయము 1వ వచనం చదువుదాం. 5 నిమిషాల్లో ఈ యొక్క ప్రార్థన కూడిక ముగించబడిద్దండి. ఆది కాండము 24వ అధ్యాయము 1వ వచనం చదువుతారా?
అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో, నీ చెయ్యి నా తొడ కింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కానానీయుల కుమార్తెలలో ఒక దానిని నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకుకు నా కుమారునికి భార్యను తెచ్చునట్లు ఆకాశము యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైన యెహోవా తోడని నీ చేత ప్రమాణము. అబ్రహాము ఈ లోకములో అన్ని విషయాలలో ఆశీర్వదించబడినట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఆశీర్వదించబడిన తరువాత అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే, ఈ లోకంలో అన్నీ నాకున్నాయి కానీ నా కుమారునికి వివాహం జరగలేదని తన ఇంటిలో ఉన్నటువంటి పెద్ద దాసుని పిలిచి అతనితో ఒక నిబంధన చేసుకుంటాడు. నా బంధువుల దగ్గరకు వెళ్ళి వాళ్ళల్లో ఒక కుమార్తెను తీసుకొని వచ్చి వివాహం చేయమంటే ఆ యొక్క పెద్ద దాసుడై ఉన్న ఎలియాజరు బయలుదేరి వెళతా ఉంటాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇప్పుడు ఆ పెండ్లి చూపులకి వెళ్ళేటప్పుడు ఎట్లాగెళ్ళాలండి? పలానా ఊరు తెలిసి వెళ్ళాలి, పలాని ఇంటి పేరు తెలిసి వెళ్ళాలి, వాళ్ళ చుట్టాలు ఎవరో ఒకళ్ళు మన చుట్టాలు ఆ ప్రాంతంలో ఉంటే వాళ్ళని అడిగి కనుక్కొని వెళ్ళాలి. కానీ అబ్రాహాం ఏమంటున్నాడంటే, నా బంధువుల దగ్గరికి వెళ్ళి తీసుకొని రమ్మంటున్నాడు. పెళ్లి చూపులు ఎంత కష్టం అండి. ఈయన ఎలియాజర్ బయలుదేరి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళమన్నాడో తెలియలేదు. సరే ఊరు వెళ్ళమన్నాడు, ఏ ఇంటికి వెళ్ళాలో తెలియదు, ఏ ఆలోచనలతో నడిపించబడాలో తెలియని పరిస్థితుల మధ్యలో బయలుదేరాడు. అయితే దేవుని దగ్గర ఒక ప్రార్థన చేసుకున్నాడు. నేను ఏ వ్యక్తినైతే కలుసుకుంటానో ఆ వ్యక్తిని మంచినీళ్ళు ఇమ్మని అడుగుతాను. అయితే ఎవరినైతే మంచినీళ్ళు ఇమ్మని అడిగానో ఆ స్త్రీ నాకు మంచినీళ్ళు ఇవ్వడమే కాదు, నా ఒంటెలకు కూడా మంచినీళ్ళు ఇస్తారు. ఏ వ్యక్తి అయితే నాకు కాకుండా నా ఒంటెలకు కూడా మంచినీళ్ళు ఇస్తుందో ఆ వ్యక్తే నా యజమానునికి ఇస్సాకుకి భార్య. ఇదేదో మొత్తానికి తిరకాసంలో ఉంది కదండి. ఇప్పుడు మంచినీళ్ళు అడిగితే నీకు ఇయటమే ఎక్కువ, మీదే ఊరయ్యా? ఈ రోజుల్లో అయితే అన్నీ అడిగి మంచినీళ్ళు ఇస్తారు. ఒకళ్ళకి ఇయటమే ఎక్కువైతే ఒంటెలకు కూడా ఇవ్వాలంట. ఇది చాలా గొప్ప పరీక్ష. కానీ ఆ రిబ్కా దగ్గరికి వెళ్ళిన తర్వాత, అడిగిన తరువాత ఆమె ఆయనకు మంచినీళ్ళు ఇవ్వటమే కాదు, తనతో ఉన్న 10 ఒంటెలకు మంచినీళ్లు చేది తోడి ఇచ్చినట్లుగా మనం చూస్తాం. అంటే రిబ్కా చక్కగా పనిచేసే వ్యక్తి, చక్కగా పరిచర్య చేసే వ్యక్తి, కుటుంబ బాధ్యతలు తెలిసిన వ్యక్తి. ఈ రోజుల్లో వివాహమయ్యేటప్పుడు ఏమండి, అత్తగారు పెళ్లి చూపులకు వచ్చిన తర్వాత ఏమని అడుగుతారు? పనులు వచ్చా, అది వచ్చా, వంట వచ్చా, అయ్యొచ్చా, ఇయ్యొచ్చా అని అడుగుతారు. ఏమండి, ఈ రోజుల్లో జనరేషన్ మారింది. ఏమండి, రాకపోయినా యూట్యూబ్లో చూసి నేర్చుకుంటారులే అని అంటున్నారు. కానీ రిబ్కా వాళ్ళ తల్లి దగ్గర ఉన్నప్పుడే చక్కని పరిచర్య నేర్చుకుంది. హల్లెలూయా. ఇల్లు ఊడడం కొంతమందికి ఏమండి, హల్లెలూయా, పెందల కాడే లేచి అన్ని పనులు చేసుకొని అత్తకి మావకి చాలా జాగ్రత్తలు చూసుకునే విధానాలు పోయినాయి. ఈరోజు నేను చెప్పేటువంటి విషయం, పెండ్లి కుమార్తెగా సిద్ధపడినటువంటి బిడ్డ గుణవతి అయినట్లుగా నీ జీవితాన్ని నీవు గడుపుకోవాలి. అలాగుననే జ్ఞానవంతురాలుగా తన కుటుంబాన్ని నడిపించుకోవాలి. క్షేమమేది, సంతోషం కుటుంబంలో ఎప్పుడు ఉంటుంది, నష్టాలు ఎప్పుడు జరుగుతాయి, ఇబ్బందులు ఇరుకులు ఎప్పుడు జరుగుతాయి, అన్ని విషయాలలో ప్రభు దగ్గర మోకరించి ప్రార్థన చేసుకొని, ప్రభువా నా కుటుంబానికి మేలు జరిగించండి, నా కుటుంబంలో ఆనందమును స్థిరముగా ఉంచండి, నెమ్మదిని సమాధానమును సంతోషమును స్థిరపరచండి అని నిత్యము ప్రార్థించేటువంటి స్త్రీలు గనక ప్రతి కుటుంబములో ఉంటే ఆ కుటుంబం ఒక పరలోకంగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు పరలోకాన్ని ఎక్కడో ఉంచలేదు, భూమి మీదే ఒక కుటుంబ వ్యవస్థగా మనకు కలుగు చేశాడు. ఆ కుటుంబంలో ఉన్న వారందరూ సమాధానంగా సంతోషంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, ఏమండి, దాపరికాలు లేకుండా అబద్ధాలు చెప్పకుండా గనక ఉంటే ఆ కుటుంబమే ఒక పరలోకం. హల్లెలూయా, హల్లెలూయా. మన మనసులకి ఏం ఉంచుకోకూడదు. నాకు తెలిసినటువంటి ఒక పాస్టర్ గారు ఒక చక్కని మాట చెప్పాడు. ఆయన 35 సంవత్సరాలు పరిచర్య చేశాడు. చక్కగా పరిచర్య చేస్తూ ఉంటే ఆయనకు ఒక ఫోన్ వచ్చిందంట. ఏంటయ్యా ఫోన్ అంటే, తెలియనటువంటి స్త్రీ, పాస్టర్ గారు నువ్వు బాగా వాక్యం చెబుతావు పాస్టర్ గారు, అసలు నువ్వు చేయలేపితే మైకు తీసుకుంటే అన్నీ పొగుడుతా ఉందట. ఏందమ్మా అంటే విషయం చెప్పట్లేదు. పాస్టర్ గారికి అర్థమైంది ఈ ఫోన్ మంచి ఫోన్ కాదని. వెంటనే ఇంటికి వెళ్ళిపోయాడు, ప్రార్థన చేసుకున్నాడు. రెండో రోజు ఆ ఫోన్ వచ్చింది. ఇంకా ఇది ఖచ్చితంగా ఇబ్బంది పెట్టిద్దని మూడో రోజు ఫోన్ వచ్చినప్పుడు వాళ్ళ పాస్టర్ గారికి ఇచ్చాడంట. ఆ రెండో రోజు రాత్రే చెప్పాడు, అమ్మా వ్యర్థమైన మాటలన్నీ ఇట్లాగా మాట్లాడుతూ ఉంది, మీరు ఖచ్చితంగా ఈ విషయంలో ఆలోచన చేయాలంటే మూడో రోజు ఫోన్ ఇస్తే ఆ పాస్టర్ గారు తీసుకొని చాలా చక్కగా మాట్లాడింది అన్నమాట, హెచ్చరించింది. ఇంకా లేడీస్ గురించి మీకు తెలుసు కదండి, చాలా వాళ్ళకి సంబంధించిన విధానంలో చెప్తే ఆ అమ్మాయి ఎప్పుడు ఇక పాస్టర్ గారికి ఫోన్ చేయలేదు. నేను మీకు చెప్పే విషయం ఏంటంటే, ఈ భార్యకి ఏమండి, జీవితంలో తన భర్త మీదకి ఎప్పుడు అనుమానం అనేది రాదు. ఎందుకంటే ఏదైనా తేడా జరిగితే నాకు చెబుతాడు నా భర్త. ఆ నమ్మకం అనేది కల్పించుకోవాలి ప్రతి భర్త. హల్లెలూయా. ప్రతి భార్య కూడా, ఇదిగో నా భార్య మంచిది, నలుగురిలో ఉన్నప్పుడు ఏమండి నాలుకను కాపాడుకుంటుంది, ఒంటరిగా ఉన్నప్పుడు తన యొక్క ఆ వ్యక్తిగత జీవితాన్ని ప్రభు దగ్గర ప్రార్థన చేసుకుంటూ ఉంటుంది. అటువంటి నమ్మకం గనక ఉంటే ప్రతి కుటుంబంలో ఆనందము, సంతోషము చిరకాలం ఉంటుంది. దేవుని స్తోత్రం. అటువంటి ఆనందము దేవాతి దేవుడు రేపటి రోజున జరగబోయేటువంటి ఈ యొక్క వివాహ కార్యక్రమంలో నూతనంగా జతపరచబడుతున్నటువంటి ఈ యొక్క మమత నాగార్జున గారి కుటుంబములో దేవుడు అనుగ్రహించునుగాక. మన కుటుంబాలలో దేవుడు ఈ యొక్క సంతోషాన్ని స్థిరపరచునుగాక. ప్రత్యేకమైన కృప ఈరోజు మమత జీవితంలో దేవుడు అనుగ్రహించునుగాక.